కర్నూలు జిల్లా ఆదోని పట్టణం నందు దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
లేదు. రైతులకు వర్షాలు వచ్చాయి, పంటలు బాగా పండుతాయని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉంటే ఎక్కడ కూడా ఎరువుల కొరత. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలో అమ్మఒడి కానీ ఒక అడుగు ముందుకేసాడు, అమ్మఒడి ఇచ్చాడు.
ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు, విద్యా వసతి విద్యా దీవెన ఇచ్చాడు. అదే కాకుండా వైద్యపరంగా కూడా పేద ప్రజలకి ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్యక్రమం రెండు లక్షలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు చేశాడు. ఇవి ఎవరి కోసం చేశాడు? పేద ప్రజల కోసం. ఆ రోజు ఏదున్నా కూడా ఎలాంటి
పార్టీనే మన వాళ్ళు మనమే స్పందిస్తా ఉన్నాం కానీ ఎక్కడ కూడా స్పందించే పరిస్థితి ఎవరు లేరని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఈమెకి న్యాయం చేసేదానికి ఏ ఊరమ్మనేది ములుగుంద మాలూరు తాలూకా ఏమది. ఇలాంటి వాళ్ళు మన తాలూకాలో ఎంతమంది ఉన్నారో, మన మండలంలో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఇంకా దాదాపుగా ఆదోన్లోనే ఎన్ని పోయినా కూడా కూడా విషయాలు తెలుసుకొని మొన్న పోయింది ఐదు వందల అరవై పోయినాయని చెప్పినారు మన మండల పరంగా దీంట్లో మన టౌన్లో అని చెప్పేసి నాలుగు వందల ఎనభై ఎనిమిది టౌన్లో పోయినాయి. అదే కాకుండా గ్రామాల్లో కూడా ఎన్ని పోయినాయని కూడా వివరి విచారించి గ్రామాలకు పోయి టౌన్లో వాళ్ళతో కలిసి తప్పకుండా వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాం. నమస్కారం.
నమస్కారం. రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, మైనార్టీలు, అడ్వకేట్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, ఎమ్మెల్సీ గారు, ప్రముఖ ప్రముఖులంతా కూడా పాల్గొనడం జరిగింది. బీసీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదున్నా రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ప్రతి పేద గుండెల్లో నిలబడిపోయినాయని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఏదున్నా కూడా, ఏం ఆలోచన చేసినా కూడా రైతుల గురించి, పేదల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించే చేసేవాడు. మళ్ళా మహిళల పరంగా కూడా పావుల వడ్డీ రుణాలు ఇచ్చి ఆ రోజుల్లో ఆయన ఒక వెలుగు వెలిగినాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎలాంటి సమస్య లేకుండా.